పురపాలక సంఘం సాధారణ సమావేశం మరియు బడ్జెట్ సమావేశాన్ని మున్సిపల్ పాలకవర్గం ఏర్పాటు చేయడం. ఏదైనా సమావేశాలు జరిగినప్పుడు భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్య సంప్రదాయాల ప్రకారం భారత పార్లమెంటు నుంచి పంచాయతీ కౌన్సిల్ సమావేశాల వరకు కూడా సమయపాలన పాటించడం జరుగుతుంది. ప్రధానమంత్రి అదేవిధంగా రాష్ట్రపతి సమావేశాలకు వచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా ఒక సెకండ్ అటు ఇటు కాకుండా సమావేశాలు ప్రారంభించడం జరుగుతుంది. కానీ పులివెందుల పురపాలక సంఘం పరిశీలిస్తే దీనికి ఏదో ప్రత్యేకమైన రాజ్యాంగం ఉన్నట్లు, పాలకవర్గానికి ప్రత్యేకమైన హక్కులు నియమ నిబంధనలు ఉన్నట్టు ప్రవర్తించడం జరుగుతుంది. గతంలో జరిగిన ఒక సమావేశంలో కూడా మున్సిపల్ సమావేశాన్ని 4 మాటలు వాయిదా వేయడం జరిగింది. ఒకరోజు మున్సిపల్ చైర్మన్ గారు అందుబాటులో లేరని, మరోసారి ఇంకొక సమావేశమని, మరొక రోజు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటనకు వస్తున్నారని, ఇట్లా 3 మాటలు సమావేశాన్ని వాయిదా వేసిన తర్వాత నాలుగోసారి గత 2 నెలల కిందట జరపడం జరిగింది. మళ్ళీ ఈరోజు సమావేశం జరిగితే గతంలో జరిగిన సమావేశ సందర్భంగా కూడా నేను కరెక్ట్గా 10:30 సమావేశం అంటే 10:25 నేను సమావేశానికి రావడం జరిగింది. నేను శాసనమండలి సభ్యునిగా ఉన్న నియమ నిబంధనలు చట్టాలు తెలిసిన వ్యక్తిగా కరెక్ట్గా ఒక 5 నిమిషాలు ముందుగానే నేను సమావేశానికి రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా కరెక్ట్గా నేను 10:25 సమావేశానికి రావడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపు 25 నిమిషాల వరకు సమావేశం ప్రారంభించుకోకుండా ఆపడం జరిగింది. అంటే సమావేశం ఒకవేళ కోరం లేకపోతేనో లేకపోతే సభ్యులు రాకపోతేనో సమావేశాన్ని వాయిదా వేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మున్సిపల్ చైర్మన్ కానీ మిగతా పాలకవర్గ సభ్యులు అందరూ వచ్చినప్పటికీ కూడా కేవలం ఒక శాసనమండలి సభ్యుని అవమానపరచాలనో హ్యూమిలేట్ చేయాలనో ఒక కారణంతో సమావేశానికి రాకోకుండా ఉండడం జరిగింది. నేను అనేక మాటలు కమిషనర్ గారిని మిగతా అధికారుల దృష్టికి తీసుకుని సమావేశం ప్రారంభించమని చెప్పినా కూడా మా చేతిలో ఏం లేదు, చైర్మన్ గారు వస్తేనే సభ జరుగుతుందని చెప్పి వాళ్ళు నిస్సహాయంగా వ్యవహరించడం జరిగింది. విధి లేని పరిస్థితుల్లో అంటే ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ సమావేశంలో సమస్యలు చర్చించాలనే ఆలోచన పాలకవర్గానికి లేదు. ముఖ్యంగా ఈరోజు పులివెందుల చుట్టూ రింగ్ రోడ్డు చుట్టూ వీధి దీపాలు వెలగని పరిస్థితి ఉంది. వీధి దీపాలు వెలగకుంటే నేను నిన్న కమిషనర్ గారితో అదేవిధంగా ఆర్ఎన్బికి సంబంధించిన ఎలక్ట్రికల్ డిఈతో కానీ మాట్లాడి ఎలక్ట్రికల్ డిఈ గారు తిరుపతిలోని సమావేశానికి రమ్మని కూడా చెప్పడం జరిగింది. ఆ సంబంధిత ఎలక్ట్రికల్ డిఈ గారు, ఆర్ఎన్బికి సంబంధించిన డిఈ గారు కూడా రావడం జరిగింది. అంటే మొత్తం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసిన వీధి దీపాలు ఎలగని దుస్థితిలో ప్రజలకు అనేక రకాలుగా రాత్రిపూట ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఆ సమస్యను పరిష్కరించాలని చెప్తే ఆ సమస్యను కూడా చర్చించాలనే ఆలోచన పాలకవర్గానికి లేదు. అదేవిధంగా త్రాగునీటి సమస్య ఉంది. పట్టణంలో వీధి దీపాలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా అసంపూర్తయిన సిమెంట్ రోడ్లు, త్రాగునీటి సమస్య, అనేక రకాలుగా సమస్యలు, వీటన్నిటిని కూడా చర్చించాలంటే చర్చించేదానికి పాలకవర్గం ఎందుకో భయపడుతున్నట్లు కనపడతా ఉంది. కాబట్టి సమయపాలన పాటించకోకుండా కేవలం సభ్యులను అవమానపరచాలనే ఒక ఆలోచనతో ఉన్నప్పుడు ఈ సమావేశంలో పాల్గొనడం కూడా వృధా అనే అభిప్రాయానికి నేను వచ్చి ఆ సమావేశాన్ని బాయ్కాట్ చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రజాస్వామ్యబద్ధంగా నిబంధనలకు అనుగుణంగా సమావేశాలు నిర్వహించదలిస్తే మమ్మల్ని సమావేశాలకు పిలిచండి, కానీ మేము పెట్టినప్పుడు మీరు సమావేశాలకు రావాలా, మేము చెప్పిన సమయానికే సమావేశాలు పెడతామంటే కుదరదని స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా నిబంధనలు ఏ విధంగా పాటించాలో, సమయపాలన పాటించాలో, పాటించాల్సిన వ్యవస్థను ఏ విధంగా సరిదిద్దుతామో మరొక మళ్ళా జరిగే సమావేశాన్ని ఖచ్చితంగా చేసి చూపించి తీరుతాం. ఇట్లా పాలక వర్గాలు నియంతృత్వ పోకడలతో వ్యవహరించే పాలక వర్గాలు ఏ విధంగా గాడిన పెట్టాలనో తెలుసు. అదేవిధంగా పద్ధతిగా క్రమశిక్షణగా ఏ విధంగా పాలనా వ్యవహారాలు వ్యవహరించాలో అధికార సిబ్బంది కూడా తగు విధంగా ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇప్పించడం జరుగుతుంది. ఖచ్చితంగా వచ్చే సమావేశమైనా కూడా సమయపాలన పాటించాలని చెప్పి పాలకవర్గానికి చెప్తాను. సమయపాలన పాటిస్తామంటేనే సమావేశాలు ఏర్పాటు చేయండి అని చెప్పి మున్సిపల్ కౌన్సిలర్ గారికి కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా.